మన తరగతి వచ్చేసి క్రియలు రకాల గురించి చెప్పుకుందాము. క్రియలు వచ్చేసి రెండు రకాలు, సమాప్త క్రియ ఒకటి, నెక్స్ట్ అసమాపక క్రియ. సమాపక క్రియ అంటే సంపూర్ణ అర్థాన్ని ఇచ్చే క్రియను సమాపక క్రియ అంటారు. అంటే మీ సంపూర్ణ అర్థాన్ని ఇచ్చే క్రియను సమాప్త క్రియ అంటారు. అంటే వెళ్ళాడు, పరిగెత్తాడు, గెలిచాడు మొదలైన వాటిని ఏమంటాము? సమాప్త క్రియలు అంటాము. నెక్స్ట్ అసమాప్త క్రియలు అంటే సంపూర్ణ అర్థాన్ని ఇచ్చే క్రియను అసమాప్త క్రియలు అంటాము. అంటే మీ పూర్తి అర్థాన్ని ఇవ్వని క్రియను, అటువంటి క్రియలు ఏమంటాము? అసమాప్త క్రియలు. వచ్చి, గెలిచి, వెళ్తూ, తింటూ అటువంటి క్రియలను ఏమంటామంటే మనము అసమాపక క్రియలు అంటాము. అసమాపక క్రియలు అంటాము. నెక్స్ట్ అసమాప్త క్రియలు మళ్ళీ రకాలు. అసమాపక క్రియలు మళ్ళీ రకాలు. అందులోనేమి క్వార్థకం. క్వార్థకం భూతకాల అసమాపక క్రియను, భూతకాల ఆల్రెడీ ఫాస్ట్ పాస్ట్ సంబంధించినవి భూతకాల అసమాపక క్రియను ఏమంటామంటే క్వార్థకం అంటారు. ఈ క్రియలో ఈ అనే ధ్వని ఉంటుంది, ఈ ఉంటుంది. అందులో ఏమి బాగా ఒకసారి బాగా వినండి. క్వార్థకం భూతకాల అసమాప్త క్రియను క్వార్థకం అంటారు. ఈ క్రియలో ఈ అనే ధ్వని ఉంటుంది. గెలిచి అంటే చీలో ఏముంది? ఈ అనే ధ్వని వినిపిస్తుంది. వెళ్ళి, తిని, పరిగెత్తి ప్రతి దాంట్లో కూడా ఏమి ఈ అనే ధ్వని వినిపిస్తుంది. దీన్ని ఏమంటాం మనము? క్వార్థక క్రియ అంటాము. నెక్స్ట్ శత్రర్థకం. శత్రర్థకం అంటే మీ ఇక్కడ ఆయన వర్తమాన కాల ప్రెజెంట్ వర్తమాన కాల అసమాప్త క్రియను శత్రర్థకం అంటారు. వర్తమాన కాల అసమాపక క్రియను శత్రర్థకం అంటారు. ఈ క్రియలో తు లేదా ఊ అనే ధ్వనులు ఉంటాయి. ఈ క్రియలు ఏముంటాయి? తు అనే ఉండొచ్చు లేదా ఊ, ఊ అనే ధ్వని ఖచ్చితంగా ఉంటుంది. దిగుతూ, తింటూ, గెలుస్తూ, చదువుతూ, పరిగెత్తుతూ అంటే మీ ఖచ్చితంగా మీ దిగుతూ అంటే ఆల్రెడీ ఏం జరుగుతుంది? ప్రజెంట్ టెన్స్లో ఉంది. ఇంకా దిగుతూ, తింటూ, గెలుస్తూ, చదువుతూ, ఇది శత్రర్థకం. నెక్స్ట్ చేదర్థకం. భవిష్యత్ కాల అసమాపక క్రియను, భవిష్యత్ కాలం ఫ్యూచర్ టెన్స్, భవిష్యత్ కాల అసమాప్త క్రియను చేదర్థకం అంటారు. చేలో ఏముంది ఇక్కడ? ఏ అనే సౌండ్ వినిపిస్తుందా? సేమ్ ఈ క్రియలు కూడా ఏ లేదా తే అనే ధ్వనులు ఉంటాయి. భవిష్యత్ కాల అసమాప్త క్రియ ఏమంటామంటే శత్రర్థకం అంటారు. కురిస్తే, గెలిస్తే, తింటే, చదివితే. కురిస్తే ఈ దాంట్లో ఏముంది? తే అనే సౌండ్ వినిపిస్తుంది. గెలిస్తే, తింటే ఏ, చదివితే మాట్లాడితే, అవన్నీ ఏమి చేదర్థక క్రియలు వాటిని. నెక్స్ట్ అప్యర్థకం, వ్యతిరేక అర్థాన్ని ఇచ్చే క్రియను, వ్యతిరేక అర్థాన్ని ఇచ్చే క్రియను అప్యర్థకం అంటారు. ఈ క్రియలు ఏమున్నాయి? ఇనా అనే ధ్వనులు ఉంటాయి. ఇనా అనేది గుర్తుపెట్టుకోవాలి. కురిసినా, చదివినా, చేసినా, తినినా అనే ధ్వనులు ఉంటాయి. ఇవేమి అసమాప్త క్రియలు ఉన్నటువంటి నాలుగు రకాలు: వార్తకం, చేదర్థకం, శత్రార్థకం, అప్యర్థకం. నెక్స్ట్ వాక్యాల లక్షణాలు. ఫస్ట్ వాక్యం అంటే ఏమి, వాటి యొక్క లక్షణాలు ఏమున్నాయి? ఫస్ట్ ఇది యోగ్యత లక్షణం ఉంటుంది. యోగ్యత మన బాల వ్యాకరణంలో పరవశిస్తున్నాయి సూరి వాక్య యొక్క పరిచ్ఛేదం మనకి ఎక్కడ చెప్పలే, కానీ ప్రౌఢ వ్యాకరణంలో బహుజనపల్లి సీతారామాచార్యులు మొట్టమొదటి వాక్య పరిచ్ఛేదం చెప్పడం జరిగింది. అందులో యొక్క లక్షణాలు ఏమున్నాయంటే యోగ్యత అనే లక్షణం ఉంది. యోగ్యత ఇక్కడ చూడండి, నిప్పు చేత తడపబడుతుంది, కానీ దీనికి యోగ్యత అనేది లేదు. నిప్పు ఎప్పుడైనా తడపబడదు, నీటి చేత అయితే తడపబడుతుంది. కాబట్టి ఇదైతే దీనికి యోగ్యత ఉంది, దీనికి యోగ్యత అనేది లేదు. గోడ పాటలు పాడుతుంది, దీనికి యోగ్యత లేదు. గోడ ఎక్కడైనా పాటలు పాడుతుందా? పాడదు. కాబట్టి దానికి యోగ్యత లేదు. నీటి చేత సేమ్ అదే గోపి పాటలు పాడుతున్నాడు, అటువంటివైతే యోగ్యత ఉన్నట్టు. నెక్స్ట్ ఆకాంక్ష. ఆకాంక్ష అంటే మీ సంపూర్ణ అర్థాన్ని ఇస్తే దాన్ని ఆకాంక్ష తీరినట్లు, లేకపోతే తీరినట్లే. రాముడు రావణుని చంపి, అక్కడేమి ఆకాంక్ష అనేది తీరాలి. అయినా రాముడు రావణుని చంపి తర్వాత ఏం జరిగిందో తెలియదు. ఇక్కడ ఆకాంక్ష అనేది తీరేదు తీరదు. అక్కడ అటువంటిప్పుడు ఏం చేయలేదు, రాముడు రావణుని చంపాడు, ఇక్కడ ఆకాంక్ష అనేది తీరింది, దీనికి ఆకాంక్ష అనేది లక్షణం ఉంది. నెక్స్ట్ ఆసక్తి. ఆసక్తి అనేది ఒక ఏదైనా ఒక వాక్యం చెప్పేటప్పుడు రాముడు ఒకరోజు చెప్పి, రావణుని మరో రోజు చెప్పి, చంపిన అనేది ఇంకో రోజు చెప్తే ఇక్కడ అనేది ఆసక్తి అనేది ఉండదు శ్రోతలకి. కాబట్టి దీన్ని రాముడు ఒక రోజు చెప్పి, రావణుని మరో రోజు చెప్పి, చంపిన అనేది మరో రోజు చెప్తే ఇక్కడ శ్రోతలకి ఆసక్తి అనేది ఉండదు, వినే వాళ్ళకి ఆసక్తి అనేది ఉండదు. కాబట్టి ఎప్పుడైనా కానీ రాముడు రావణుని చంపిన అనేది కంటిన్యూస్గా ఒకే సందర్భంలో చెప్పినాం అనుకో, దాన్ని ఆసక్తి తీరినట్లు ఉంటుంది. తర్వాత మన తర్వాత క్లాసులో వచ్చేసి మనము వాక్యాలు రకాల గురించి చెప్పుకుందాం.